ఇప్పటి యాదగిరి.
దా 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 ఏ తాత.
సరే సరే, ఇప్పుడు దుబ్బాక నుంచి బొంది శ్రీహరి తన అమూల్యమైన సందేశాన్ని మనస్ఫూర్తిగా అందించవలసిందిగా, అందరికీ ఎన్ని కష్టాలున్నా ఏ విధంగా ఉండాలనే ఎప్పటికీ సముదాయించి చెప్పేటువంటి వ్యక్తిత్వం గల శ్రీహరన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అక్కడ నుండి మాట్లాడిన పర్వాలేదు, ప్రకాష్ మాట్లాడు.
ఈ సభకు వికలాంగుల సమస్య వికలాంగులు అనేది అందరు మంచిగా కలిసి కట్టు ఉండాలి. కలిసి కట్టుకుండి మనకి ఏదన్నా సమస్యలు ఉన్నా ఏదైనా మన పెద్ద మనుషులకు చెప్పుకోవాలి.
లైవ్.
ఒకరికి ఏదన్నా ఆపద వచ్చిందంటే అందరు నిలబడాలి. అందరు నిలబడి మనం జయించాలి మన ఆపదలు. మళ్ళా ఇవి కొంతమందికి అంత్యోదయ కార్డులు లేవు. అంత్యోదయ కార్డుల గురించి వెళ్ళి అందరం నిలబడాలి. నిలబడి అంత్యోదయ కార్డులు అడగాలి, మంజూరు చేయాలి ప్రభుత్వాలు కూడా. అదేవిధంగా కొంతమంది అటు ఇటు పోతారు. అటు ఇటు పోకుండా ఒకటే చేసి మన మీటింగ్ నడిపించాలి. ఇప్పుడు వచ్చిన మంది కంటే ఇంకా ఇంతకు రెట్టింపు రావాలి జనాలు. ఈ వచ్చిన వాళ్ళు కూడా వచ్చి పోయినాక ఇంకా ఇంటికాడ ఉన్న వాళ్ళకి అందరికీ చెప్పాలి, అందరు రావాలని మాట్లాడి చెప్పాలి. వికలాంగుల ఐక్యత ఒక్కటిగా ఉండాలి, కుచ్చుకపోయినట్టు ఉండద్దు. ఇంట్లోనే మళ్ళీ కొంతమంది వికలాంగులు అది అంటే ఇది, ఇది అంటే అది అంటే తిరమర్ర మాట్లాడద్దు. ఒక దిక్కే నడవాలి మనం నడిచినట్టు. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు ఉంటే ఏదైనా చెప్పుకోవాలి, చెప్పుకుంటే బాగుంటుంది. ఈ పింఛన్లు కూడా ఆరు వేలు అని చెప్పిండ్రు రేవంత్ రెడ్డి. ఇప్పటి వరకు మనకు ఆరు వేలు వస్తలేవు. ఆ ఆరు వేలు పింఛన్ రావాలి మనిషికి అందరికీ. ఇంకో అంత్యోదయ కార్డులు అయితే కరెక్ట్ రావాలి ఈ వికలాంగులకు. వికలాంగుల ఐక్యత ఎప్పుడైనా ఇట్లనే నడిపించాలి. గట్టి పోరాటంతో ఏడికైనా ముందు నడవాలి మన వికలాంగులు. మన వికలాంగులనే కొంతమంది మనసు మనసు భేదాలు ఉంటాయి. ఆ భేదాలు లేకుండా మంచిగా ఉండాలి. కలిసి కట్టుకుండి ఏదాన్నైనా జయించుదామన్నట్టు తిరగాలి మన వికలాంగులు.
అయితే వస్తాడు కుమార్ అంటే మొదటి నుంచి తెలుసు కాబట్టి వాళ్ళు జిల్లా
అట్లా ఉండి నడిపించాలి. ఇప్పుడు శంకరన్న ఎంతో పోరాడుతుంటాడు. శంకరన్న పేరు నిలబెట్టాలంటే మనం అంత ఒక్కటి ఉండి మనం కూడా ముందుకు నడుస్తుండాలి. ఒక్కొక్కరిని మెట్లెక్కిస్తుంటే ఒక్కొక్కరు పోతుంటే మనం వెనుక పోవాలి. కానీ ముందుగానే నేను అనే ప్లాన్ చేయొద్దు. మనం రాజకీయం దీంట్లో అట్లే ఎవరికి ఏముండదు. కానీ అందరి హక్కుల గురించి పోరాడాలి. జై వికలాంగ్, జై జై వికలాంగ్.
అయిపోయిందా? శ్రీహరణకు ధన్యవాదాలు.
ఆయన మాట్లాడుతుండు.
వర్ధిల్లాలి.